జనంలో మన పాపులారిటీ తగ్గుతున్నప్పుడు జనం దృష్టి పక్కకు మళ్లించడానికి వాళ్ళల్లో వాళ్ళ గొడవలు రేపి దాన్ని తన కనువుగా మలుచుకోవడం రాజకీయ నాయకుడి పద్ధతి. అవునా?
అవునండి అయ్యా.
ఒరే గుండు, మన గుళ్ళు ఉత్సవాలు ఎప్పుడురా?
అయ్యా. ఎల్లుండి నుంచండి.
ఎన్ని రోజులు జరుగుతాయి?
వారం రోజులండి.
అవును, మొన్న నా చేత బిడ్డకు పేరు పెట్టించుకోవడానికి వచ్చాడే నల్లోడు, వాడు దళితుడే కదూ?
అవునండి అయ్యా.
రేపు రాత్రికి వాడి పెళ్ళాన్ని లేపేయండి. అది సహజ మరణంగా ఉండాలి.
అలాగేనండి అయ్యా.
అయ్యా, గుళ్ళో ఉత్సవాలకి నల్లోడి పిల్లని చావుకి లింక్ ఏమిటండి?
నువ్వు ముందు చెప్పింది చేయి, తర్వాత వివరాలు చెప్తాను.
అలాగే.
వెళ్ళండి.
అయ్యా అయ్యా, నా పెళ్ళం చచ్చిపోయిందటయ్యా. బిడ్డను కానీ 4 నెలలు కూడా కాలేదంటయ్యా. నాకు అన్యాయం చేసి వెళ్ళిపోయిందటయ్యా.
ఊరుకోండి ఊరుకోండి. లేరా, ఎలా జరిగింది?
నిన్న సాయంత్రం నీళ్ళకని చెరువుకి వెళ్ళిందటయ్యా. అంతే, శవమైతే వెళ్ళిందటయ్యా.
ఈ భూమి మీద తనకు నూకలు చెల్లిపోయాయి, వెళ్ళిపోయింది. మన చేతుల్లో ఏముంది చెప్పు, బాధపడకు. ఇక జరగాల్సిన పనులు చూడండి. గోవిందం,
అయ్యా.
మొన్న గుళ్ళు ఉత్సవాలకి నల్లోడి పెళ్ళాం చావుకి లింక్ ఏమిటని అడిగావు, గుర్తుందా?
గుర్తుందండి.
ఆ లింక్ ఏమిటో ఇప్పుడు చెప్తాను విను. వాళ్ళ గూడెం ఎక్కడుంది?
ఊరికి ఉత్తరాన, దక్షిణాన.
వల్లకాడు. శవాన్ని ఎటు నుంచి తీసుకెళ్తారు?
ఊళ్ళో నుంచే.
గుళ్ళు ఉత్సవాలు జరుగుతుండగా శవాన్ని అటు తీసుకెళ్ళడానికి మన వాళ్ళు ఒప్పుకుంటారా?
ఎలా ఒప్పుకుంటారండి? ఒప్పుకోకపోవచ్చు,
ఉత్సవాలు అయ్యే వరకు అంటే వారం రోజులు శవాన్ని దళితులు గూడెంలోనే పెట్టు కూర్చుంటారా?
కష్టం అండి.
అదే నాకు కావలసింది. ఒరే గుండు, మనోళ్ళని ఓ 15 మందిని సెటప్ చేసి సెంటర్కి తీసుకెళ్ళు.
అయ్యా.
కాఫీ హోటళ్ళు, కిళ్ళీ కొట్లు, బస్టాండ్లో నిలబెట్టు. నల్లోడనే దళితుడి భార్య చచ్చిపోయింది, ఆ శవాన్ని ఇటు తీసుకెళ్తారట అని ప్రచారం చేయండి. గుళ్ళు ఉత్సవాలు జరుగుతుండగా శవాన్ని ఇటు ఎలా తీసుకెళ్తారని మేము అడిగితే, మేము ఇటే తీసుకెళ్తాం, దమ్ముంటే పెద్ద జాతి ఆపమనండి అని అన్నారని చెప్పండి. పెద్ద జాతి అన్నది నొక్కి చెప్పండి. అర్థమైందా?
అర్థమైందండి అయ్యా.
వెళ్ళండి.
అయ్యా, వీళ్ళు వెళ్ళి ఇప్పుడు ఈ మాట చెప్తే గొడవలు మొదలవుతాయి అంటారా?
100కి 100 పాళ్ళు. కులం మతం అని జనం కొట్టుకున్నంతకాలం మనలాంటి రాజకీయ నాయకులకి ఏ లోటు ఉండదు.